వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే సమయం ధనుర్మాసం. ఈ పవిత్రమైన నెలలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. మిగిలిన ఏకాదశి తిథులతో పోలిస్తే దీన్ని ఓ పర్వదినంలా చేయడం చూస్తుంటాం. అసలు ముక్కోటి ఏకాదశికి ఎందుకింత ప్రాధాన్యమంటే, వైకుంఠ ఏకాదశి విశిష్టత. మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే వైకుంఠ లేదా ముక్కోటి ఏకాదశిగా పిలుస్తాం. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనంపైన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాల్లో ఈ రోజున మాత్రమే వైకుంఠాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్లి భగవంతుడిని దర్శించుకుంటారు. ఈ పర్వదినం మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లనే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు కూడా ఇదే. ఇక శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశిని ఉత్సవాల రూపంలో దాదాపు ఇరవై రెండు రోజులు చేస్తే, తిరుమలలోనూ పది రోజులపాటు వేడుకల్ని నిర్వహిస్తారు. హైదరాబాద్ జియాగూడలో ఉన్న రంగనాథస్వామి ఆలయంలోనూ ఈ వేడుకల్ని ఐదు రోజులపాటు అంగరంగ వైభవంగా జరపడం విశేషం.